హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ఒక రోటి పచ్చడి చేశాను. ఇది నాకు చాలా ఇష్టం, మా వారికి కూడా చాలా ఇష్టం. పిల్లలు పెద్దగా ఇష్టపడరు. అసలు వంకాయ అంటేనే తినరు మా పిల్లలు. వంకాయ వంటి కూరయు పంకజముఖి సీత వంటి భార్య అన్నారు కదా. కానీ ఇక్కడ నేను కూర చెప్పట్లేదు, మీకు పచ్చడి చెప్తున్నాను. అసలు నిజంగా రోటి పచ్చడి అంటే రోట్లోనే నూరుకోవాలి, మిక్సీలో చేయటం కాదు. నేను ఈ పచ్చడి మాత్రం రోట్లోనే చేసుకుంటాను, మీరేమన్నా అనుకోండి. భోజన ప్రియురాల్ని నేను. నిజంగా పది మందికి ఇంట్లో వండి పెట్టిన దాన్ని నేను. పెళ్ళి వచ్చేప్పటికి మాది పెద్ద సంసారం. మళ్ళు, ఆచారాలు, రోటి పచ్చడి, మడి పచ్చడి తప్పకుండా ఉండాలి. సరే, ఓకే. నిజంగా ఇదివరకు ఓ ఇద్దరు బ్రాహ్మలు భోజనం చేసి ఇంటికి వెళ్తున్నారట. దారిలో నడవలేకపోయారు భుక్తాయాసంతో. బాగా తిన్నారు పాపం, భోజన ప్రియులు కదా బ్రాహ్మలు. సరే, బండి కనిపిస్తే బండి ఎక్కారు. అప్పట్లో బళ్ళే కదా, ఎడ్ల బండి ఎక్కారట. బాగా ఆయాసపడి రొప్పుతున్నారట బ్రాహ్మడు. అయ్యా అంత రొప్పుతున్నారు, ఒక మందుగుళికి ఏదన్నా వేసుకోపోయారా అన్నాడట బండివాడు. ఒరే పిచ్చివాడా, ఇంకో మందుగుళికే మింగే సందుంటే ఇంకో గారి ముక్క తినేవాడిని కాదు అన్నట్ట. అలా ఉంటుందన్నమాట. అంత భోజన ప్రియులు పూర్వకాలం వాళ్ళు. ఇప్పుడు భోజనం అంటేనే ఎలర్జీ వచ్చేసింది జనాలకి. అన్నాహారం పడితేనే మనుషులు చక్కగా ఉంటారు. సరే, మీకు నేను సుత్తి కొడుతున్నాను అనిపిస్తోంది. ఈ విషయంలోకి వచ్చేద్దాం. వంకాయ బజ్జీ పచ్చడి. మామూలుగా వంకాయ బజ్జీ పచ్చడికి తెల్ల వంకాయలు వాడతాం. చక్కగా నిగ నిగలాడుతూ తెల్లగా ఇంతంత ఉంటాయి లావు సైజులో. లేకపోతే నల్ల వంకాయలైనా లావు లావు వంకాయలు చేసుకోవచ్చు. ఎనీహౌ నల్ల వంకాయలైనా తెల్ల వంకాయలైనా పెద్ద సైజు దొరుకుతాయి, రౌండ్గా బాగుంటాయి మార్కెట్లో. ఇక అవి తీసుకొచ్చుకొని రోటి పచ్చడి, బజ్జీ పచ్చడి అంటారు దీన్ని. మరి దీన్ని కాలేసి చేస్తాం కాబట్టి దీన్ని బజ్జీ పచ్చడి అని అంటారు. ఈ కాల్చిన రోటి పచ్చడి గురించి ఇప్పుడు మనం చెప్పుకుందాం. ఇక ఈ పచ్చడికి కావాల్సినవి ఏంటంటే గుండ్రని వంకాయలు పెద్దవి, పుచ్చులు లేకుండా చూసుకోవాలి జాగ్రత్తగా. మూడు పచ్చిమిరపకాయలు, వంకాయలు మూడు, పచ్చిమిరపకాయలు ఎనిమిది, కొత్తిమీర ఒక కట్ట, చిన్న కట్ట అయితే చాలు, చింతపండు కాస్త ఓ నిమ్మకాయంత, పసుపు కొద్దిగా, ఉప్పు తగినంత. ఈ సరుకులుంటే సరిపోతుంది. ఓ మూడు వంకాయల పచ్చడి అనమాట నేను చేసేది. నూనె ఒక మూడు స్పూన్లు, కాస్త పెద్దపాటి స్పూన్లే, ఎండుమిరపకాయలు ఒక ఆరు, మినపప్పు ఒక స్పూనుడు, ఆవాలు అర స్పూను, ఓ జీలకర్ర ఓ పావు స్పూను, ఇంగువ కాస్త కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ రుచి ఇష్టమైన వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, లేకపోతే వేసి వేయనట్టు వేస్తే ఆ సువాసన బాగుంటుంది. ఇంగువ కూడా ఒంటికి మంచిది.
సరే, ఇహ ముందుగా వంకాయల్ని కడిగేసి తుడిచేసుకుని పొడిగా వంకాయల్ని పట్టుకొని శుభ్రంగా పైన నూనె రాయాలి. నూనె చెయ్యి చేసుకొని వంకాయలకి నూనె రాయాలి. ఈ వంకాయల్ని స్టవ్లో స్టవ్ని సిమ్లో పెట్టి ఆ బర్నర్ మీద అటువైపు ఇటువైపు కాల్చుకోవాలి. మామూలుగా పూర్వకాలం అయితే కుంపట్లల్లో నిప్పు సెగకి కాల్చేవాళ్ళు. అయితే ఓవెన్లో కూడా కాల్చుకోవచ్చు వంకాయలు, బాగుంటాయి, బాగానే పర్వాలేదు. అలా కాకుండా నేను బర్నర్ మీదే కా కాలుస్తాను. కుంపట్లో కాల్చిన టేస్ట్ వస్తుందని నేను బర్నర్ మీద అటు ఇటు కాలుస్తాను. అన్ని వైపులా కాల్చుకొని చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకుని చల్లారాక నీళ్ల తడి చేసుకుంటే చేత్తో పై తొక్క తొడిమ తీసేసి వేరే ప్లేట్లోకి పెట్టుకుని వీటిపైన కొద్దిగా పసుపు వేసుకోవాలి. ఈ తొడిమ తీసి ఈ పెట్టుకున్న ఈ వంకాయలకి పై పైన తొక్క తీసేసుకొని ఓ ప్లేట్లో పెట్టుకొని పైన మాత్రం పసుపు వేసుకోవాలి. చింతపండు విడదీసి నీళ్ళల్లో తడుపుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మళ్ళీ బాండీ పెట్టుకొని మొత్తం నూనె వేసి నూనె బాగా కాగాక వరుసగా ఎండుమిర్చి ముక్కలు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఇంగువ వేసి పోపు వేయించుకోండి. చక్కగా గుమగుమలాడుతూ వచ్చేస్తుంది పోపు దగ్గరే వాసన. పోపు చల్లారగానే ముందుగా రోట్లో ఎండుమిరపకాయలు, చింతపండు, ఉప్పు వేసి చక్కగా రోకలి బండతోటి మెత్తగా దంపుకోవాలి. పచ్చడి బండ అని కూడా అంటారు కదా కొంతమంది. నేనైతే మా అత్తగారు వదిలిపెట్టిపోయిన రో రోలు ఎంతమందో ఇవ్వండి ఇవ్వండి మాకు ఇవ్వండి మీరేం వాడతారన్నారు. నేను ఇవ్వలేదు, అది తెచ్చుకున్నాను నేను, నాకు ఇష్టం. ఆ బండతోటి చక్కగా మెత్తగా దంపుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కాల్చిన వంకాయలు, ఈ మిగిలిన పోపు, ఈ కొత్తిమీర కూడా వేసి మరీ మెత్తగా కాకుండా చక్కగా పై పైన నూరుకుంటే కనుక మరీ సాఫ్ట్గా అయిపోయినా బాగుండదు పచ్చడి. వంకాయ బండ పచ్చడి కదా ఇది, బజ్జీ పచ్చడి కదా, అందుకని అలా నూరుకోవాలన్నమాట. అంతే, రెడీ అండి వంకాయ బజ్జీ పచ్చడి. అబ్బబ్బబ్బబ్బా, నెయ్యి వేసుకుని తిన్నామంటే అదిరిపోతుంది రుచి. మీరు అసలు ఈ పచ్చడి చేసి అన్నం తినండి, ఇంకే రెండో ఐటెం అక్కర్లేదు. నిజంగా ఇదివరకటి రోజుల్లో పది మంది వచ్చేవాళ్ళు. పది మందికి వంట చేసి పెట్టడం అంటే ఎంతో అదృష్టంగా భావించేవాళ్ళం. రకరకాల వంటలు చేసి చేతి పచ్చడి చేసి ఇట్లాగే భోజనం పెట్టి సంతోషపడేవాళ్ళం. ఇవాళ రోజునే ఉంది, ఒక పది మంది వచ్చారంటే హోటల్కి వెళ్ళిపోదాం అంటున్నారు. ఇంట్లో నేను చేస్తానన్నా చెయ్యనివ్వడం లేదు అసలు. ఏం కష్టపడతావులేమ్మా అని బజార్లకు వెళ్ళిపోయి హోటల్స్లో భోజనం చేస్తున్నారు. నిజంగా ఈ విషయంలో నాకు ఇష్టం ఉండదు. అందరికీ వంట చేసి పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. సరే, ఓపికలు అట్లాగే ఉంటున్నాయిలేండి, వాళ్ళు చేయలేకపోతున్నారు, అందుకని బయటపడిపోయి తింటున్నారు. అందుకే ఆరోగ్యాలు పాడైపోతున్నాయి.
ఎనీ how మంచి వంకాయ బజ్జీ పచ్చడి చెప్పేశాను కదా, మీరు కూడా ట్రై చేయండి. అయితే ఇది అన్నంలోకే కాదు, దోశల్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది, భోజనంలోకి వంకాయ బజ్జీ పచ్చడి సర్వింగ్కి సిద్ధంగా ఉంది. మరి ఇప్పుడు మనం చేసుకునే పచ్చడి ఇది అన్నంలోకనే కాదు, దోశల్లోకి వాటిల్లో కూడా నంచుకుంటే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే రాత్రిపూట టిఫిన్ చేస్తాం, పగలు భోజనంలోకి వాడుకొని రాత్రికి చక్కగా టిఫిన్లోకి నంచుకోవచ్చు. రెండు విధాలుగా కూడా ఉంటుందన్నమాట, పచ్చడి వేస్ట్ అవ్వకుండా. Thank you very much. మరి నా వంకాయ బజ్జీ పచ్చడి మీ అందరికీ నచ్చితే చిన్నగా సింపుల్గా బాగుందని ఒక చిన్న కామెంట్ ఇవ్వండి, నాకు ఆనందంగా ఉంటుంది. <laughs> Thank you. Me Himabala.